Hello అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు Nuvvula laddu ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా నేను ఒక పావు కేజీ నువ్వులను తీసుకున్నాను. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఈ పావు కేజీ నువ్వులను వేయించుకోవాలి. నువ్వులు ఇలా కాస్త ఉబ్బితే నువ్వులు వేగినట్టు. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వులను చల్లార్చుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ నువ్వులు చల్లారేలోపు మనం మరలా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక గిన్నె పెట్టుకొని అందులో పావు కేజీ నువ్వులను తీసుకున్నాం కదా, దానికోసం పావు కేజీ బెల్లాన్ని తీసుకోవాలి. పావు కేజీ నువ్వులకు పావు కేజీ బెల్లం అనేది కరెక్ట్ కొలత. మీరు కేజీ నువ్వులను తీసుకున్నారనుకోండి, కేజీ బెల్లాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. నేను పావు కేజీ నువ్వులను తీసుకున్నాను కాబట్టి పావు కేజీ బెల్లాన్ని తీసుకుంటున్నాను. ముందుగా ఈ బెల్లాన్ని ఈ గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు ఈ బెల్లం మునిగే వరకు ఇలా మంచినీరు పోసుకోవాలి. మంచినీరు పోసుకొని ముందుగా ఈ బెల్లాన్ని కరగనివ్వాలి. ఈ బెల్లం కరిగిన తర్వాత వడబోసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో కానీ పంచదారలో కానీ మనకు డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, అందుకని ముందుగా ఈ బెల్లాన్ని కరిగించుకొని వడబోసుకున్న తర్వాత మనం బెల్లం ఆకం పట్టుకొని నువ్వుల ముద్దలు చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం కరిగిన వాటర్ని వడబోసుకుందాం. చూడండి, కాస్త డస్ట్ పార్టికల్స్ వచ్చాయి. ఇప్పుడు ఇలా వడగట్టుకున్నాం కదా, వడగట్టుకున్న బెల్లం వాటర్ని ఆకం పట్టుకుందాం. మనము బెల్లం కరిగించిన బౌల్ ఉంది కదండి, ఆ బౌల్ని ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకున్నాను. మరలా స్టవ్ ఆన్ చేసుకొని అదే బాండీ పెట్టుకొని అందులో మనం వడబోసుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని పోస్తున్నాను. ఇప్పుడు దీన్ని కాసేపు మరగనివ్వాలి. ఇప్పుడు దీన్ని ముద్దపాకం వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఫ్లేమ్ని మీడియంగా ఉంచుకొని చేసుకోవాలి. ఇలా మరగడం స్టార్ట్ అవగానే మనం గరిటెతో కలియబెడుతూ ఉండాలి. బెల్లం ఆకమంతా దగ్గర పడుతున్నప్పుడు మనము ఒక గిన్నెలో ఇలా నీళ్లు తీసుకొని కాస్త ఈ పాకాన్ని ఇందులో వేసుకొని చూడాలి. ఇది సాఫ్ట్గా ముద్దలాగా రావాలి. ఇంకొక నిమిషం పడుతుంది మనకు. మరలా ఒకసారి చెక్ చేసి చూద్దాం. ఇప్పుడు మనకు సాఫ్ట్గా ముద్దలాగా వచ్చింది చూడండి, ఏమీ అంటుకోవట్లేదు. సాఫ్ట్గా ఇలా ముద్దలాగా వచ్చింది. ఇలా రాగానే మనం వేయించి పెట్టుకున్న నువ్వులను ఇందులో వేసుకోవాలి.
ఇందులో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నూనె వేసుకుంటే నువ్వుల లడ్డూలు బాగా మెరుస్తాయి. దీన్ని ఒక 2 నిమిషాలు చల్లారనివ్వాలి.
ఈ మిశ్రమం కాస్త గోరువెచ్చగా కాగానే ఒక ప్లేట్లో కాస్త నూనె వేసి ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా మన చేయి కూడా కాస్త నూనె రాసుకోవాలి. ఈ కొద్ది కొద్దిగా ఈ మిశ్రమాన్ని తీసుకుంటూ లడ్డూలాగా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ చేసుకుందాం. మన నువ్వుల ముద్దలు సిద్ధమయ్యాయండి. చూడండి ఎలా మెరుస్తున్నాయో. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.